సో విజ్జు గౌడు గారికి మీకు ఇప్పుడు గొడవలు రాలేదా సో త్వరలో మీరే మీ సొంత డబ్బుతో లారీ మూవీ లాగా మీరేమైనా ట్రాక్టర్ అది ఎట్లా ఏం తీస్తారా ట్రాక్టర్ ఏం శ్రీవిద్య అని చెప్పేసి ఒకటి లస్ట్ మూవీ ఇద్దాం అని చూస్తున్నాం ఒక మగవాడు బట్టలు ఇప్పితే చూడ అదే ఆడదు ఇట్లా అయితే ఇప్పుడు చూడరు ఇదే ఇంటర్వ్యూ ఫుల్ హిట్ అవ్వాలంటే జస్ట్ ఇట్లా అన్నది కెమెరా చూపేది ఇప్పుడు మీరు చేసే ఇంటర్వ్యూస్ కి మీ మెయిన్ మోటో అయింది సో నా మోటో ఏంటంటే మోటో ఫోన్ కాదు నాది గూగుల్ పిక్సెల్ ఫోన్ మీరు ఇవ్వాలి మళ్ళీ రేపు మేకప్ నాకు తెలియదు నేను మేకప్ వేసుకోలేదు వేసుకొని కూడా ఓన్లీ లిప్ బామ్ పెట్టుకున్నా లిప్ బామ్ జాగ్రత్త పేలిపోగల సో మీ జర్నీ ఎట్లా అనిపిస్తుంది జబర్ మీకు ఎవరైనా కమిట్మెంట్స్ ఇట్లాంటివి ఏమైనా నన్ను చూసుకొని కూడా నన్ను అడుగుతాడు ఎవడైనా ఎందుకు అడగారు ఇప్పుడు ఈ మధ్య రోడ్ల మీద పోయి ముసలోళ్ళని ముత్తుకోలని అడుక్కుంటూ తినే వాళ్ళు వాళ్ళనే కమిట్మెంట్ లేకుండా డైరెక్ట్ పోయి రేపులు చేస్తున్నారు హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనతో పాటు ఒక ట్రోలర్ రోస్టర్ అసలు ఆయనకి ఎందుకు అంత నోటి వాకు ఎందుకో తెలియదు సో ప్రతి ఒక్కరిని ట్రోల్ చేస్తారు అంటే తనకు వచ్చింది తనకి ఏం తోస్తా చేశారు మెయిన్ గా అమ్మాయిల్ని ఆంటీల్ని దృష్టి పెట్టుకొని ఎక్స్పోజింగ్ వీడియోస్ ని ఇంకా ట్రోల్ చేస్తుంటారు సో ఆయన గురించి మాట్లాడి తెలుసుకుందాం హాయ్ అండి నమస్తే చందు తినరవిందు తినలే ఇంకా నువ్వు పొద్దుగాల వెళ్తున్నావు లేట్ చేసి పడేసినా ఇట్లా చెప్పు ముందుగా మీరు యాంకరా లేదండి ఇక్కడ బాత్రూమ్ కడగడానికి వచ్చాను అంటే యాంకరా కాదని అడుగుతున్నా మోస్ట్ వాంటెడ్ యాంకర్ ఇయర్స్ చైల్డ్ ఆర్టిస్ట్ చైల్డ్ యాంకర్ ఓకే సరే చెప్పండి ఇంకా సో మీరు గారిని ఎందుకు అంత వాడుకుంటారు ట్రోల్స్ కి అంటే ఎందుకు వాడుకుంటా అంటే ఉప్పల్ బాలు ఒక బ్యాచ్ ఉంది అనమాట స్క్రాప్ బ్యాచ్ స్క్రాప్ అంటాం అనమాట వాళ్ళని ఎప్పుడు జర పనికి వీడియోలు చేస్తుంటారు కాబట్టి అలా వీడియోలు అట్లా వాడుకుంటా ఉంటాం సో నన్ను కూడా అందులో కలిపారు సో ఈ ఇంటర్వ్యూ కూడా పనికి మన ఇంటర్వ్యూ అంటారా కచ్చితంగా సో మీలాంటి కాదు ఒక యాంకర్ ఇంటర్వ్యూ తీసుకుంటే ఇప్పుడు నేను ఒక యాంకర్ నే నేను చేసే ప్రతి ఒక్క వీడియో ఏదైతే ఉందో అది నేను మెసేజ్ ఎవరికి ఇయ్యట్లేదు బట్ స్టిల్ నేను చేస్తున్న ఏదైతే ఇంటర్వ్యూస్ ఉన్నాయో ఒక స్క్రాప్ బ్యాచ్ ఇట్లా చేయొద్దు అని చేస్తున్నాం మీ మోటో ఏంది మీ ఇంటెన్షన్ ఏంది అసలు మీరు ఇంటెన్షన్ సో ఇప్పుడు మీరు చేసే ఇంటర్వ్యూస్ కి మీ మెయిన్ మోటో అయింది సో నా మోటో ఏంటంటే మోటో ఫోన్ కాదు నాది గూగుల్ పిక్సెల్ ఫోన్ సో ఫస్ట్ నాకు మోటో అంటే ఇష్టం ఉండదు ఎందుకంటే అది ఎక్కువ రోజులు రాదు కాబట్టి ఇంకో విషయం ఏంటంటే నా ఇంటర్వ్యూస్ వల్ల కొత్త కొత్తగా అంటే ఇన్స్టాలో ఫేమస్ అవుతున్న వాళ్ళు వాళ్ళ గురించి పది మంది తెలుసుకోవాలి అసలు వాళ్ళు ఏంటి వాళ్ళ గోల్ ఏంటి వాళ్ళ గోల్ ఏంటి వాళ్ళ గోల్ ఏంది వాళ్ళ గోల వాళ్ళ గోల ఏంటి వాళ్ళ గోల్ ఏంటి వాళ్ళ బాధ ఏంటి సో పది మందికి తెలియాలి ఒకవేళ వాళ్ళు ఏమైనా టాలెంట్ ఉంటే నైట్ రోజు చూసిన వాళ్ళ ఏదైనా యూజ్ ఉంటదని సో నేను అందరికి అంటే మీ ఛానల్ ఇప్పుడు వ్యూవర్షిప్ వస్తది లేదా వీడియో హైప్ కెళ్తుందని కాదు జస్ట్ వాళ్ళ వాళ్ళ బెనిఫిట్ ఆఫ్ థింగ్స్ కోసం మీరు చేస్తారు ఇంటర్వ్యూ అంతేనా ఇప్పుడు అంతే ఇప్పుడు ఒక మనిషి కష్టపడి రీల్స్ చేసి వైరల్ అవుతున్నాడంటే మన తరపు నుంచి సాయం కూడా చేయాలి కదా అవును చేయాలి సో అందుకే నేను నా తరపు నుంచి సో మంచిగా వీళ్ళకి ఇంకొంచెం చేయూతని అందిస్తే ఒక ఇంటర్వ్యూ చేస్తే ఇంకొంచెం జబర్దస్త్ ఆ వెళ్ళొచ్చు గొప్ప గొప్ప స్థానాలకు వెళ్ళొచ్చు ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఎక్కడ తీసుకెళ్దాం అనుకుంటున్నాను సో అది సో ఎందుకు మీరు ఉప్పల్ బాలు గారిని ఆవేశం స్టార్ గారిని రెచ్చగొట్టి మరి ఎందుకు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు ఇంటర్వ్యూస్ లో పార్ట్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ పార్ట్ ఆఫ్ అన్నారు కదా వాళ్ళు మీరు ఎట్లా లేపుదాం అనుకుంటారో మేము కూడా అట్లా లేపి వాళ్ళని వాళ్ళకు కూడా చేయూత తీసుకుపోదాం అనుకుంటున్నాం మీకు తెలు తెలుస్తుంది అంటే మీరు చేసే ఇంటర్వ్యూ వల్ల వాళ్ళకి ఇంకా హైప్ పెరుగుతుంది అవును సో దానికి కారణం ఏంటంటే అంటే మీరు ముందే ప్రిపేర్ అవుతారా వాళ్ళకి ఇట్లా పేరు తద్దాం ఇట్లా చేద్దాం నేను గానీ చందు అనే వ్యక్తి అనే వ్యక్తి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఎక్కడ స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూస్ చేయము అండ్ మేము ముందుగానే వాళ్ళకి ఏం కూడా చెప్పాము ఇలా నువ్వు ఎట్లయితే నాకు నువ్వు రమ్మన్నో ఇలా కూర్చో నువ్వు క్వశ్చన్స్ అడుగుతున్నామో ఇట్ ద సేమ్ వేలా మేము మాకు స్క్రిప్ట్ అనేది ఉండదు అవతలని ఏం అడగాలనో ఇన్స్టెంట్ గా కెమెరా ముందు అడుగుతాం అది అంటే మీరు ఇన్స్టెంట్ కాఫీ తాగుతారు ఇన్స్టెంట్ టీ తాగుతారు అంటే ఏంటి బానే సో ఆయన మనసులో అనుకుంటాడు సో మీ డైలాగ్ ఉంది బానే ఎక్స్ట్రాలు ఒక ఐదు నిమిషాలు ని నింటర్వ్యూ చేస్తాను ఒకసారి యాంకర్ అంటే ఏంటి చూడు ఒకసారి నేను అందరికీ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మిచ్చందు సో ఇవాళ మనం ఇవాల మన ముందు ఒక స్పెషల్ గెస్ట్ అన్నమాట సో తన సమాన్లన్నీ కనబడుతున్నాయని చెప్పేసి మెత్త కప్పుకొని మరి మన ముందు కూర్చుందో తను ఎవరో కాదు శ్రీలీల కదా మీ పేరు శ్రీ విద్య గారు సో ఎన్నో షోస్ తను ఈ మధ్య కూడా ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాడు కానీ పాపం ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే అంటే ఒక ఎపిసోడ్ కి ప్రతి కి సో ఎందుకు మొత్తం కూడా తన్నీ తెలుసుకున్నాం నమస్తే మేడం నమస్తే సో ముందుగా నేను తెలుసుకున్న విషయం ఏంటంటే మీరు ఎంత కష్టపడి ముందు యాక్టింగ్ చేసినా కూడా మీకు వెయ్యి రూపాయలు మాత్రమే ఇస్తున్నానంట ఎందుకు సో అక్కడ దాకా వెళ్ళడమే గొప్ప సో ఛాన్స్ వస్తే చాలు పేమెంట్ అనేది అనవసరమైన విషయం అంటే ఛాన్స్ వస్తే దేనికన్నా కూడా మీరు ఓకే అంటారు అంటే వెయ్యి రూపాయలు తీసుకోవడం కాకుండా అంటే తక్కువ అమౌంట్ కదా మీరు జబర్దస్త్ అనే పెద్ద ప్లాట్ఫామ్ లో చేస్తున్నప్పుడు ఎవరు మీకు పేమెంట్ ఇచ్చేది సో మాకు పేమెంట్ ఇచ్చేది మా టీమ్ లీడర్ ఎవరు ఎవరు లీడర్ ఎవరు ప్రజలకు తెలియాలి కదా ఇప్పుడు మీలాంటి చిన్న చిన్న ఆర్టిస్టులు బ్యాక్ గ్రౌండ్ ఆర్టిస్టు ఎక్కడి నుంచో కష్టపడి షోలోకి వచ్చి ఇంత అరే ఏదో ఒకటి ప్రూవ్ చేసుకుందాం వస్తుంటే మీకు వెయ్యి రూపాయలు ఐదు వందలు పాపం మిమ్మల్ని చీప్ చేస్తారు ఏంటో చెప్పండి సో వాళ్ళు కొత్తగా టీం లీడర్స్ అవ్వడం వల్ల వాళ్ళకి పేమెంట్ చాలా తక్కువ వాళ్ళకి ఐదు వేలు రూపాయలు ఇస్తారు అంటే వాళ్ళకి ఐదు వేలు మాత్రమే రికమెండేషన్ వాళ్ళది మీకు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు సో మీ జర్నీ ఎట్లా అనిపిస్తుంది జబర్దస్త్ లో ఎవరైనా కమిట్మెంట్స్ ఎవడైనా ఎందుకు అడుగురు ఇప్పుడు ఈ మధ్య రోడ్ల మీద పోయి ముసనీ ముత్తుకోవాలని అడుగుంటున్న వాళ్ళు వాళ్ళనే కమిట్మెంట్ లేకుండా డైరెక్ట్ పోయి రేపులు చేస్తారు మీరు అమ్మాయి లాగానే ఉన్నారు కదా సో జర్రా జర్రానే ఉన్నా కొంచెమే ఉన్నా జర్రనే ఉన్నాం మరి అంతేం లేవు పోల్చుకుంటే ఉప్పలు బాల్ కంటే జర పెట్టరు అంటే మీరు కూడా కొంచెం ఆవేశం స్టార్ కన్నా కొంచెం అలా నేను అడిగిన ఇప్పుడు నేను ఎట్టున్నా నేను అడిగితే నేనే చెప్తున్నా ఇగో నేను అంత మంచిగా ఉన్నా అని చెప్పేసి నేనే చెప్తున్నా కానీ నేను అడగలే కదా స్టిల్ మీరు బాల్ కంటే చాలా బాగున్నారు స్టిల్ ఇవ్వాలి ఇవ్వాలి మళ్ళీ రేపు మేకప్ చేసిన తర్వాత ఎట్టుంటారో నాకు తెలియదు నేను మేకప్ వేసుకోలేదు వేసుకొని కూడా ఓన్లీ లిప్ బామ్ పెట్టుకున్నా లిప్ బామ్ జాగ్రత్త బామ్ ఆ దీపావళి ఎప్పుడే పేలిద్ది కానీ సో యాక్చువల్ గా ఏంటంటే నువ్వు స్టార్ట్ చేసేటప్పుడు సో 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 నాకు కమిట్మెంట్ ఎవరు కమిట్మెంట్ ఎవరు అడగలేదు మీరు మనిషి కాదా మీరు అమ్మాయి కాదా నేను చెప్పేది వినండి టాలెంట్ ఉన్నవాడు టాయిలెట్ వచ్చినట్టు టాయిలెట్ ఎప్పుడు నాకు టాలెంట్ ఉంది ఎక్కడంటే అక్కడ ప్రదర్శించుకుంటా ఒక చోట నాకు ఇబ్బందిగా ఉందా అక్కడ పని అన్ని మానేసి వేరే చోటకి వెళ్తా అక్కడ ఈ మధ్య జబర్స్ లో కనబడకుండా బయటకు వచ్చేసినా అక్కడ ఇబ్బంది ఉందని చెప్పేసి ఆ ఇబ్బంది అని కాదు అంటే మన మీ ఫేస్ లో కనిపిస్తుంది బాధలు ఉంటే నిజంగా చెప్తున్నా సమాజంలో బతకలేరు అండ్ సర్వైవ్ చేయలేరు తన బాధ చూసి ఎంత బాధ పెట్టుకుంటారో బయటికి ఎంత నవ్వుతుందో వాళ్ళు ఎంత ఇబ్బందులు పెడితే కానీ ఒక ఇలా స్టూడియోకి వచ్చి మరి మనం ముందు కూర్చుంది సో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నిర్భయంగా మనం చెప్పండి ఐదు వందలు కట్టాలి మీరు కట్టుకుంటే అదే ఇబ్బంది ఖచ్చితంగా మీరు చూసారా ఇప్పటికి కూడా నవ్వుతూ బయటికి సమాధానం చెప్పారు కాబట్టి నీ లోపల ఏదో ఏదో ఒక వెళ్తు ఉందన్నమాట అనమాట వెళ్తు అంటే మధ్యాహ్నం అన్నది అదే వెళ్తు గుది లోపల ఖాళీ ఉంది కాస్త పొట్ట బయటికి వచ్చింది అది బయటికి రావడం కాదు కొంచెం కానీ మనకు బొద్దుగా క్యూట్ గా ఉంటాయి కదా అందుకే కాస్త సో ఇది సమాప్తం సమాప్తం నేను అడుగుతా మిమ్మల్ని ఓకే అడుగు మీకు డబ్బులు ఎక్కువైతే మీ దగ్గర ఉంచుకోవచ్చు కదా ఎందుకు గివ్ అవే పాయింట్ ఇట్లా మాట్లాడొచ్చు పాలు బాలు స్ట్రక్చర్ మంచిగా ఉందా నాకు నాకు కూడా ట్రోలింగ్ అంటే ఇష్టం అక్కడ నుంచి మా ట్రోలింగ్ లో మాట్లాడుకుందాం ప్రతి ఒక్కటి నువ్వు మాట్లాడడానికి నేను సమాధానం ఇస్తాను నువ్వు ఎక్కడ కూడా కట్ చేయని చెప్పేసి ప్రామిస్ చేయ కెమెరా ముందు కట్ చేస్తాను సో నేను నేనే చెప్తా